మనం చేపల వేటకు వచ్చాము. ఇటు గొల్లమోత సైడ్ నాగాయలంక రూట్ నుంచి గొల్లమోత వెళ్ళే రూట్లో ఉన్నాము. ఇక్కడ ఏమేమి చేపలు పడితే ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఏమైనా చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదిగో గుంటలు వేసారు వాళ్ళ.
మీరేనా? నా గుణం చూసి వచ్చింది. ఇప్పుడు ఏమైంది?
తీసుకుందామని తీసుకుంటామండి.
గుణపటెక్క మొత్తం లాగలేదు, ఆ పొలంలో కొత్త.
పళ్ళం ఏమోనండి?
ఈ మూలే.
ఈ చివరి మూల కాలదు.
దాని ఇప్పుడు మన కాలు
ఉంటే కొరకలోను మట్ట కుర్చీలోను కొరమేలు ఉండాలి. ఇక తెల్లయ్య పొలం ఉంది.
మన మామూలుగా కాలువ నుంచి దూరం ఉన్నదండి.
ఉంది కాసి ఉంది.
ఆ చివరి ఉంది బొడ్డదే.
పోయిన వారు తీసేసి.
అదేలేండి.
ఫ్రెండ్స్ మన వాళ్ళు అదిగో కింద చెత్తలో వేసుకొచ్చారు వాళ్ళ. అటు అటు వేసారు, దాంట్లో వేసిన చేపలు అవన్నీ. అటు వచ్చేసి ఏడు ఒకటి ఉందిరా వేసుగా, ఏడు దిగు. రమ్మన్నారా?
వచ్చిందా చేప మామూలుగా?
ఇటు బెదరే బావా, ఇటు నుంచి. ఏంటిదిరా? అదుగారా అదుగారా, దాని కింద ఉంది.
కొంచెం పెద్ద
అదుగురా అదుగురా, పెద్దది అదిగో. బావ ఈ తుక్కులోనే ఉండే చూడు బావా. అదిగో అటు వచ్చింది, చెత్తలో ఉంది అది ఆడ. అమ్మా పెద్ద ఎక్కిందంట్రా. అదిగో అదిగో.
ఎక్కిందా?
అదేనా? ఇదిగోరా మళ్ళీ మెదులుతుందిరా.
ఇది పెద్దది.
రే ఇక్కడ ఉందిరా, ఇటు చూడు పెద్దది. ఇంక దగ్గర కదా నీ.
అదిగో అదిగో నాన్న.
అదిగో బాబా బాగా పెద్ద చేప దాటింది, అది వచ్చిందా?
పెద్ద బాగా మీ ఇంటికాడ మీ ఏళ్ళనా?
ఏంటి
కంపెనీ
ఇక్కడ కోడూరు దగ్గర ఉంది.
05
పెద్దదే పడింది. అదిగో ఆ చేప అది, అది వచ్చిందంటారా రాలా.
రాలా అదే
ఫ్రెండ్స్ అదిగోండి పెద్ద చేప.
అది అలా గోదావరి కానీ
అటు పట్టున్నారు.
ఎన్నాళ్ళు వాడే
సాయంత్రం ఎక్కడ
ఇక్కడే ఇవన్నీ.
వీళ్ళు ఉన్నారు ఎందుకు దేనికి పని
పెద్ద చేప రాలేదు కాబా, ముందల వచ్చేసింది అన్నారా?
నీళ్ళు పెట్టండి, రాయుడు సగం దోశ సగం దాంట్లో.
అన్న కొద్దిగా అటుండవా.
తీసుకుంటానా?
ఎంత కేజీ?
కేజీ 300 అట.
అబ్బో చూడనా తీసియన్నా
పడ్డి
దీంట్లో పడ్డాయి.
మాకు ఇవ్వన్నా కంపెనీకి తర్వాత సంగతి మేము రోడ్డు వాళ్ళం.
ఎంత
రే ఇటు ఒకటి పడిందిరా. అదిగో
ఎటు పట్టుకరా, ఎటు పట్టుకరా, ఒరే ఎటు పట్టుకరా.
వచ్చింది చూడన్నా. వదిలే పైన అట్లా శంగు. ఫ్రెండ్స్ ఇగో మనకి ఇక్కడ పడ్డాయి ఇవన్నీ.
అర కేజీ పైన ఉంటుంది.
పెద్దది దాని సైజు 400.
400.
కేజీ 300 నా కేజీ ఉండదు. నువ్వు నానా 200 ఇస్తాను.
కేజీన్నర ఉంటే
రావునా దాంట్లో దాంట్లో రే దాంట్లో 200 వస్తలే. రావునా 400 అయితే అన్నది.
400.
కేజీన్నర అయితే ఇంకో 50 ఇస్తాను అయ్యి నాన్న. 250.
మా కంపెనీ కాడే 300. మా కంపెనీ కాడే 300 కంపెనీ రేట్ చెప్పాము.
ఒకసారి చూపి బాబా సార్. ఫ్రెండ్స్ అయ్యో మనం అందా నుంచి పట్టినాయి. అదేలే అదే
అదే.
తెల్లదోటి
నువ్వేంది రోడ్డు రోజు తిరుగుతున్నా?
కేజీ అయ్యా.
చిన్నదైతే. ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇక్కడ పెడుతున్నాం అలా. ఫ్రెండ్స్ ఇక్కడ పెడదాం మనం అలా. ఫ్రెండ్స్ మనం ఇక్కడ వాళ్ళ అడ్డం పెట్టేసాము. ఇప్పుడు ఆ పై నుంచి బెదిరేసుకుంటూ వద్దాం. అక్కడ రెండు మావాడు.
ఏంద్రా ఎడిపోయినా?
పెట్టు.
ఎండిపోయిరా.
ఇదిగో.
నాలుగు పడితే అవుతుంది 3 కిలోలు. 4 పడితే 3 కిలోలు అవుతుంది. అలాగంటే తెంపి అంటాడా? తింటే కానీ ఇదే.
ఫ్రెండ్స్ మనం ఇక్కడ పెడుతున్నాం వెనకాల.
ఇప్పుడు ఒకటి పోయింది. ఇంటికి ఇప్పుడు ఒకటి పోయింది ముందే.
వెళ్తా ఇప్పుడు దాటిపోయిందారా?
చేపలు దూకేమని పోతాయండి.
ఇప్పుడు ఏంట్రా అట్ట? ఫ్రెండ్స్ మనం వాళ్ళ దగ్గరికి వచ్చేసాము. చేపలు పొడుతున్నాయి.
బాగా చేప వాళ్ళ మీద వెళ్తుంది, వాళ్ళ మీద నుండి దిగిపోతుంది.
ఫ్రెండ్స్ అదిగో వల, మన వల అదిగో అక్కడ ఉంది మన వల.
ఏం చిన్న ఉన్నాయి చేపలు. ఏమండి కొబ్బరి చాలా అయ్యా, ఎంత పెద్ద చేప మునిగిపోయింది వెనకపోయినా వాళ్ళకొట్టు చేపలు.
ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గరికి వచ్చేసాం మనం. వాళ్ళు మెదులుతున్నాయి, చూద్దాం ఏం పడతాయి.
ఇగో చేప కింద ఉంది.
ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గరికి వచ్చేసాము. ఇక చూడండి మన వాళ్ళు ఏం పడ్డాయి. వాళ్ళు ఫ్రెండ్స్ అయిగోండి మన పడ్డాయి. ఇగో ఇగో ఫ్రెండ్స్ మన దాంట్లో పడ్డాయి చేపలు. పైకి వచ్చే చూపిస్తాను ఫ్రెండ్స్. వీటిలో పడ్డాయి. మళ్ళీ మన వాళ్ళు వెనకాలకి వెళ్తున్నారు. దాంట్లో ఏం పడ్డాయి చూద్దాం మళ్ళీ. ఇదే ఇగో ఫ్రెండ్స్ చేపలు.
లేపు లేపు పక్క పెట్టు. అయ్యా
రే బాబు వల పెట్టలేదు కదా, తిరిగి వచ్చేస్తాను చూసావా?
ఎంత అండి కేజీ?
300.
ఇంకెటువంటి చూడు.
మార్గల్ వాళ్ళు ముడతా మాట బతగా
ఇగో అటు ఉందరా ఇంకానా? ఇగో అటు ఉంది చూడు.
ఎంత అండి కేజీ?
అన్న ఏమైతే కూరకెత్తుకెళ్ళు
ఎట్టుకెళ్ళి పెద్దయ్యాక
దాదా పెద్దయ్యా ఎత్తుకెళ్ళు.
ఫ్రెండ్స్ ఇక్కడ అయిపోయింది, ఆ వెనకాలకే వెళ్దాం మళ్ళీ మనం ఇప్పుడు.
ఎత్తుకెళ్ళే కానీ నేను మూడు చిన్నది.
ఫ్రెండ్స్ అయిగోండి మనం పెట్టినవి చాలా పడ్డాయి.
చేపలు నాకు.
పైకి తీసుకొస్తే ఫ్రెండ్స్ అదిగో వెనకాల తిరిగి చేయండి. అదిగా అదిగా ఇదిగోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి వెనకాలలో పడ్డాయి మనకి. ఐదు దాకా పడ్డాయా ఉండగాని వెనకాలలోకి వచ్చేసింది, కాపాడలేదు కానీ చైనా కొరకు మనం. ఫ్రెండ్స్ ఇగో వెనకాలలో పడ్డాయి ఇవన్నీ. ఇది లేపమా మన మార్నింగ్ నుంచి పట్టిన చేపలు మొత్తం ఇవన్నీ. ఇదిగో వాలగలు చైనా కొరలు ఇవన్నీ ఉండే. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అలా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you ఫ్రెండ్స్.
అంటే
ఇవన్నీ ఇప్పుడు మనం తీసుకెళ్ళి కంపెనీలో వేసేద్దాం.
మరి అంత నుండి అక్కడ
ఆ పిల్ల ఎర్రకాయ పిల్ల వస్తుందంట, అది పిక్కలు రోడ్డు నుంచి రావాలి ఫోన్.
తెచ్చి నాకు
చిన్న బొట్టినట్టుతో 5 కేజీలు 100.
నెయ్యి.
మరి ఇందాక ఆడేసాడు రాయి.
దానికి 7 రోజులు ఇప్పుడు వచ్చేదా?
పెద్ద చిన్నవి 10 కేజీ, ఐదు 5 కేజీలు, ఐదు పెద్ద నెట్లు తీసేసారు.
వాళ్ళగా
చిన్న నెట్లో పెడితే పోద్ది చేపలు.
ఇది చిన్నట్టదే.
600 కానీ పోతుంది పట్టుకొచ్చి.
జాగ్రత్తగా కేజీ 500గా కేజీ, అందుకే ఎన్నట్లే పెట్టండి. వాళ్ళకి కేజీ 500 400 కదా.
నువ్వు కేజీన్నర నెట్ట కూడా కదా, కేజీ 400 నెట్టను నువ్వు 2 కిలోలు తెస్తావు పట్టుకొచ్చి.
మా దగ్గర అట్లా పోతుంది అక్కడ.
600 కానీ తెస్తావు నువ్వు, మళ్ళీ 10 కిలోలు తెస్తుంటే కేజీలో ఇట్లా నువ్వు.
ఇది నెట్లు పెట్టుకుని ఇదిగో ఇది పెట్టి అంటారు.
ఇప్పుడు అదే పెట్టింది.
అరకేజీ సైజులు అయ్యి.
అరకేజీ సైజులు.
ఎకరం చెప్పు నాకు.
2 కేజీలున్నర.
కేజీ 400 నెట్టను కూడా
ఇయో కేజీ అయ్యి చిన్నయ్య,
2 కేజీలు ఇంకోటి.
2 కిలోలు
కేజీ అయ్యి.
అదే 10 కిలోలు నెట్టను కూడా కేజీలో చేస్తున్నావు.
చిన్న వాళ్ళకి రాజావా కేజీ 3 పీసులు కేజీ అని చిన్న వాళ్ళకి.
చిన్న ఎంతగా?
ఫ్రెండ్స్, ఇవాళ వీడియో మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. కొత్త వాళ్ళు చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి.
మొత్తం ఇవాళ మనకి 3,500 వచ్చినాయి.
10 కేజీలు.